Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు వీడియోలో మేమైతే చౌటుప్పల్లో ఉన్న ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళామన్నమాట. సో బయట మొత్తం కూడా ఇలా ఎంట్రన్స్ అయితే పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి బుకింగ్ కౌంటర్ అయితే ఉందండి. మనకు రైట్ సైడ్లో ఒక లేడీ అయితే కూర్చుంది, తనైతే టికెట్స్ అనేది ఇస్తుందన్నమాట. ఈచ్ క్యాండిడేట్కి 40 రూపీస్. టైమింగ్ వచ్చేసి 5:30 టు నైట్ 10 అనమాట. ఈవినింగ్ 5:30కి స్టార్ట్ అవుతుంది, నైట్ 10 వరకు ఇదైతే ఎగ్జిబిషన్ ఓపెన్ ఉంటుందన్నమాట. ఇది చౌటుప్పల్లో ఉన్న బస్ స్టాండ్లోనే పెట్టారండి. బస్ స్టాండ్కి ఆపోజిట్లో కొంచెం ఖాళీ ప్లేస్ అయితే ఉందన్నమాట. అక్కడే ఈ ఎగ్జిబిషన్ అనేది పెట్టారు. ఇప్పుడు మనమైతే లోపలికైతే వెళ్ళి చూద్దాము ఎలా ఉంది అని. ఎంట్రన్స్లో అయితే ఇలా హార్స్, టైగర్ అయితే ఇచ్చారనమాట. చూడండి, ఇక్కడ రకరకాల పిక్చర్స్ అన్నీ కూడా పెట్టారు. లోపలికి ఇప్పుడు మనమైతే వెళ్ళిపోదాం. వెళ్ళగానే ముందుగా ఇక్కడైతే మనకు జాయింట్ వీల్ అనేది కనబడుతుందన్నమాట. చూడండి, ఇక్కడ సరదాగా ఫొటోస్ తీసుకోవడానికైతే లెఫ్ట్ సైడ్లో ఇలాంటి కొన్ని పిక్చర్స్ అయితే పెట్టారండి. చాలామంది అయితే ఫొటోస్ అయితే దిగారనమాట. చాలా బాగుంది. రైట్ సైడ్లో అయితే ఏమీ పెట్టలేదు. ముందుగా మనము లోపలికి వెళ్తూ ఉండగా ఇలాంటివి అయితే కనిపిస్తాయి అన్నమాట. సో బడ్జెట్ రేంజ్లో కూడా ఉన్నాయండి, చాలా తక్కువలో ఐటమ్స్ కూడా ఉన్నాయి. ముందుగా లేడీస్ని అయితే కట్టిపడేసేటట్టు అయితే కొన్ని ఐటమ్స్ అయితే పెట్టారనమాట. పిల్లలకు ఎంటర్టైన్మెంట్ కూడా చాలా బాగా అయ్యింది ఇందులోకి. చూడండి, మనకు ఎంట్రన్స్లోనే లేడీస్కి చెప్పాను కదండి ముందే, ఇలా అయితే సెట్ చేసి పెట్టారనమాట. మన కిచెన్కి కావాల్సినవి, లేడీస్కి కిడ్స్కి కావాల్సిన ఐటమ్స్ రకరకాలుగా పెట్టారండి. సో చాలా వరకు అయితే అమౌంట్ అయితే చాలా తక్కువగా ఉంది. 10 to 50, 100 వరకు లోపే ఉన్నాయండి. చాలా వరకు ఐటమ్స్ అయితే 20, 30 రూపీస్కి అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫోన్ పౌచెస్, మన ధూప్ స్టిక్స్ పెట్టుకునేటివి ఇవన్నీ కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ side bangles, metal bangles, design bangles అయితే పెట్టారు. చూడండి, ఇవన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్నవి 20 రూపీస్ అనమాట. ఫస్ట్ చూపించినవి అయితే 30 రూపీస్ అనమాట. అంటే డిజైన్ని బట్టి ఒక కాస్ట్ అయితే డిసైడ్ అయితే చేశారనమాట. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా చాలా వరకు అయితే 30 రూపీస్, 30 to 50 లోపే అయితే ఉన్నాయండి. చాలా తక్కువగా ఇట్లాంటి ప్లేసెస్కి వచ్చినట్టయితే లేడీస్కి అయితే చాలా ఐటమ్స్ తక్కువ బడ్జెట్లోనే వచ్చేసాయండి. ఇలాంటి ఎగ్జిబిషన్స్ అయితే మీరు అస్సలు మిస్ అవ్వకండి. మేమైతే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను, ఇంకా తీసుకుంటున్నాను. సో మా సార్ని వీడియో షూట్ చేయమంటే తనైతే చేసిచ్చారు. ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్లో ఇలాంటి గేమ్ అయితే బాల్స్ పిల్లల కోసం అయితే డిసైడ్ చేస్తారు. పిల్లలే అని కాదండి, పెద్దలు ఎవరైనా కూడా ఆడచ్చు అనమాట. మనకు ఫైనల్గా ఆడినట్లయితే అందులో ఏది రాదు. లాస్ట్కి ఒక 10 రూపాయల గిఫ్ట్ అయితే ఇచ్చేస్తారనమాట, ఏదో ప్లాస్టిక్ టప్ లాంటిది.
సో ఇలా చూడండి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ కూడా ఎంట్రన్స్లోనే ఇలా పెట్టేశారు. అన్ని షాపులు అండి, మోస్టార్గా ఒక 3 to 4 shops అయితే ఇలా అయితే పెట్టేశాను అనమాట. రకరకాల బ్యాంగిల్స్ చూడండి, 20, 10 అంతేనండి. కాస్ట్ కూడా ఎక్కువ అయితే లేదనమాట. సో మనకు మంచి బడ్జెట్లో కావాలి, అన్నీ రకరకాలుగా ఉండాలి ఎక్కడనంటే ఇలాంటి ఎగ్జిబిషన్కి అయితే ఖచ్చితంగా వెళ్ళండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా అయితే ఉందన్నమాట. చూడండి, లేడీస్ హెయిర్ స్టైల్ చేసుకుంటారు కదా, ఇలాంటి హెయిర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. Ear rings, rubber band, clips, చాలా చాలా రకాల ఐటమ్స్ అయితే పెట్టేశారు. ఇక్కడ చూడండి, టెడ్డీ బేర్స్, హార్ట్స్, పిల్లల కోసం, కిడ్స్ కోసము బొమ్మలు, కార్లు, చాలా రకాల ఐటమ్స్ అయితే పెట్టారు. ఇది వచ్చేసి ఫన్నీ రింగ్ గేమ్ అన్నమాట. ఇందులో మనం ఎన్నేసినా అవైతే పడండి, కరెక్ట్గా ఆ బాక్స్కి అయితే పడాలన్నమాట. ఏదైతే మనీ పెట్టారో అక్కడైతే మనకు అస్సలు పడలేదు. మేమైతే ట్రై చేసాము, ఒక్కటి కూడా పడలేదు. ఫైనల్గా ఒక్కదాని మీద పడితే ఇంకొక ఛాన్స్ అయితే రింగ్ ఇచ్చాడు ఆ అబ్బాయి. అస్సలు పడనే పడవండి ఈ గేమ్స్, కానీ ఆడుకోవడానికి ఎంటర్టైన్మెంట్కి అయితే చాలా బాగున్నాయి. ఈ గేమ్స్ వచ్చేసి 50 రూపీస్ అయితే ఉన్నాయన్నమాట. చాలా వరకు అయితే 50లోనే గేమ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఒక 10 to 15 minutes, 20 minutes వరకు అయితే మనము ఆడుకోవచ్చు అనమాట. పిల్లల కోసం చూడండి, ఇక్కడ మా చైత్రాని మా మరిది అయితే ఆడిపిస్తున్నారనమాట. ఇలా ఒక కొనిచ్చారు చూడండి పిల్లల కోసం. పిల్లలందరినీ కూడా ఇలాంటివి పెట్టేస్తే వాళ్ళు ఎలా ఊరుకుంటారండి, కొనేస్తానే ఉంటారు. మమ్మీ ఇది కావాలి, మమ్మీ డాడీ అది కావాలని అడుగుతూ ఉంటారు. సో మనం తప్పదండి కొనిచ్చేసేయాలి, అట్లీస్ట్ వన్ ఐటమ్ అన్న. ఇక్కడ చూడండి, 3 గ్లాసెస్ ఇలా అయితే పెట్టేసి కొట్టాలన్నమాట. ఒక బాల్ ఇస్తారు. సో అలా కొడితే అన్నీ పడితే అందులో ఏదో ఒకటి ఇస్తారు. ఇక్కడ వచ్చేసి గన్ షూట్ అండి. ఇక్కడ ఒక స్టోన్స్ లాంటివి ఇస్తారనమాట. 100కి 20 ఇస్తారు. సో అందులో మనము ఏవైనా ఎన్ని 10 వరకు అయితే కొట్టాలన్నమాట. మ్యాక్సిమం కొట్టొచ్చు, ఎక్కువ బెలూన్స్ ఉంటే కొట్టొచ్చు, కానీ మనము కొట్టలేమన్నమాట. చాలామంది ట్రై చేస్తారు కదా, అది పేలింది కూడా మనకు అర్థం కాదు. పిల్లల కోసం ఇలా అక్కడైతే చాలా గేమ్స్ అయితే ఉన్నాయండి. లోపల ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి అన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడైతే ట్రైన్ వచ్చేస్తుంది, పిల్లలు కూడా చక్కగా ఎక్కేసి ఎంజాయ్ అయితే చేస్తున్నారు.
ఇక్కడ మేమైతే ఈ గేమ్ ఆడడానికైతే మళ్ళీ వచ్చామన్నమాట. చూడండి, 100కి 20 అయితే ఇస్తారనమాట. తను పెట్టి ఇస్తారు, ఎలా పెట్టుకోవాలనేది ఉంటుంది. షోల్డర్ పైన పెట్టుకొని ఆ గన్ అయితే పేల్చాలన్నమాట. ఆ గన్ మాత్రం చాలా వెయిట్ ఉందండి, అసలు మోయడానికే అవ్వట్లేదు. కానీ మనం స్టార్టింగ్లోనే ఆడినట్టయితే ఈ గేమ్ అయితే చాలా ఈజీగా ఆడొచ్చు, ఏదో ఒకటి గెలుచుకోవచ్చు అనమాట. ఇలా ఖాళీ ప్లేస్లో అస్సలు కొట్టకూడదండి, కొట్టినట్టయితే అది ఎప్పుడు పోయిందో కూడా మనకు అర్థం కాదు. చూడండి, నేనైతే ట్రై చేశాను అనమాట. ఒకటి వచ్చింది, ఒకటైతే పోయిందనమాట. భలే ఇంట్రెస్ట్గా అనిపించింది. 100 రూపీస్ అనమాట ఈ గేము. మేమైతే ఆల్మోస్ట్ అందరం కూడా ఈ గేమ్ అయితే ఆడామండి. మీరు కూడా ఇలాంటి ఎగ్జిబిషన్స్కి వెళ్ళినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ మా వారు కూడా ఆడారనమాట. సో తనకైతే ఏది కూడా పగలలేదు. చూడండి, పిల్లల కోసం అయితే ఇలా ఎంట్రన్స్కి కొంచెం లోపలికి వెళ్ళగానే కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే ఇలా గేమ్స్ అయితే పెట్టారు. చూడండి, బైక్లు, హంసలు, హెలికాప్టర్లు, చాలా చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. 50 to 100 లోపు అయితే అన్ని గేమ్స్ అయితే ఆడొచ్చు అనమాట. అంటే ఒక్క గేమ్కి విడివిడిగా పే అయితే చేయాలి, 50 రూపీస్ అనమాట. 10 to 15 minutes వరకు అయితే ఆడనిస్తారండి. చూడండి, ఇక వీడియో మొత్తం కూడా ఎలా ఉంది ఏందనేది వీడియో మొత్తం కూడా చూసేసేయండి. మాకైతే చాలా ఎంటర్టైన్గా అనిపించింది. పిల్లల కోసం సరదాగా అలా వెళ్ళినట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, లేడీస్కి అయితే తక్కువలో కావాలనుకుంటే ఇలాంటి ఎగ్జిబిషన్స్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. చాలా తక్కువ ప్రైజెస్కి అన్నీ అయితే ఇక్కడ దొరుకుతాయన్నమాట. ఇక వీడియో మొత్తం చూసేసేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటైతే చెప్తానండి. మా వాళ్ళైతే జాయింట్ వీల్ ఎక్కడానికి అయితే టికెట్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్ళారనమాట. జాయింట్ వీల్ ఎక్కేటప్పుడు ఏం జరిగింది, వాళ్ళకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనిపించింది అనేది అయితే ఈ వీడియోలో మీకైతే చెప్తానన్నమాట. మేమైతే ఎక్కడానికి సాహసం అయితే చేయలేదండి, కళ్ళు తిరుగుతాయి అనేసి భయపట్టించేసరికి మాకు భయమైందనమాట. సో మా వాళ్ళు ఎక్కిన తర్వాతకి అంతగా ఏముండదు, స్లోగానే తిరుగుతుంది, భలే బాగుంది అనేసి అన్నారు. ఇక్కడ వీళ్ళైతే వెయిట్ చేస్తున్నారు, కొంతమందిని అయితే ఎక్కిస్తూ ఉన్నారనమాట. సో చూడండి, ఇప్పుడైతే జాయింట్ వీల్ అనేది మన వాళ్ళు ఎక్కడానికైతే కిందికైతే వస్తుందన్నమాట. ఏం లేదండి, ఈ జాయింట్ వీల్ ఎక్కువ లైటింగ్స్ ఉండడం వల్ల పురుగులు అయితే చాలా అంటే టూ మచ్గా వచ్చాయండి. చూడండి, ఇక్కడ ఉన్న అబ్బాయి కూడా, ఎక్కించే అబ్బాయి కూడా నిలబడలేకపోతున్నాడు, అంతగా అయితే పురుగులు అయితే ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో అయితే మీకు కనిపిస్తాయండి. చూడండి, మా వాళ్ళైతే టికెట్ ఇచ్చేసి ఎక్కనైతే ఎక్కుతున్నారు. సో ఎక్కిన తర్వాత ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, బట్ ఆ పురుగులు లేకుంటే ఇంకా బాగా ఉందుము అనేసి మిడిల్లోనే డ్రాప్ అయ్యారండి వీళ్ళైతే. సో మాకైతే బాగా అనిపించింది. పైనుంచి అయితే వీడియో మొత్తం కూడా మా వారైతే షూట్ చేయగలిగారు. ఆ పురుగులతో అయితే మా వల్ల కాదు అనేసి మిడిల్లోనే ఒక 4 to 5 rounds అవ్వగానే దిగేశారండి. మీరు ఇంతమంది జాయింట్ వీల్ అనేది ఎక్కారు, ఎక్కితే మీకు ఎలా అనిపించింది అనేసి అయితే చెప్పండి. చూడండి, ఇక్కడ పురుగులు అయితే ఎలా కనిపిస్తున్నాయి, చెవుల్లోకి డ్రెస్సులోకి మొత్తం కూడా వెళ్ళిపోయాయండి. సో మా వాళ్ళైతే డ్రాప్ అయ్యారనమాట. ఇది అండి ఎగ్జిబిషన్ వీడియో. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేసినట్టు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం.